అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Welcome to T R T V Telangana. రేపు BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీడియా ముందుకు రాబోతున్నారు. సుదీర్ఘంగా మీడియా ముందు తెలంగాణ ప్రజల పరిస్థితులు, రైతాంగం, బనకచర్ల ప్రాజెక్టు, నీటిని ఎలా ఆంధ్ర ప్రాంతం దోచుకొని పోతూ ఉంది, దానికి Revanth Reddy ప్రభుత్వం ఎలా కోవర్ట్ ఆపరేషన్ చేస్తూ ఉంది, నిధుల్ని ఢిల్లీ హైకమాండ్కి ఏ రకంగా చేరుస్తూ ఉంది, ప్రత్యేకించి తెలంగాణ నీటి హక్కులు, గోదావరి కృష్ణా జలాల మీద తెలంగాణ ప్రజలకున్న హక్కులు ఎలా కాలరాయబడతా ఉన్నాయి, తెలంగాణ ప్రజల కోసం తొమ్మిదిన్నరేళ్ళు నేను పడిన కష్టం ఎంత, దాన్ని ఎలా ఇప్పుడు Congress ప్రభుత్వం పాడు చేస్తూ ఉంది, నేనున్నప్పుడు హైదరాబాద్ అభివృద్ధి, తెలంగాణ ప్రజల అభివృద్ధి ఎలా ఉండేది, రైతాంగం యొక్క పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ విషయాలన్నిటి కూడా సుదీర్ఘంగా కేసీఆర్ వివరించబోతా ఉన్నాడు. రాబోయే కాలంలో పొలిటికల్గా మరింత యాక్టివ్గా ప్రజాక్షేత్రంలోకి వచ్చి పనిచేయబోతున్నానని, రైతుల కోసం బహిరంగ సభ కూడా పెట్టబోతున్నానని కేసీఆర్ చెప్పబోతున్నట్టు సమాచారం. బనకచర్ల ప్రాజెక్టు మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మీడియా ముందు కేసీఆర్ ఇవ్వబోతున్నారనేటువంటిది వస్తున్న సమాచారం. నిన్నటిదాకా మనం అందరం వార్త చూసాం, కేసీఆర్ అనారోగ్యంగా ఉన్నాడు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, హైదరాబాదు సోమాజిగూడ యశోద హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, వైరల్ ఫీవరు, దగ్గు, జలుబు ఇలాంటి అనేక రకంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, సోడియం లెవెల్స్ కూడా పడిపోయాయి, షుగర్ లెవెల్స్ పెరిగిపోయాయి. ముఖ్యమంత్రి Revanth Reddy గారు కూడా కేసీఆర్ గారు కేసీఆర్ గారి ఆరోగ్యం గురించి ఆరా తీశారు, యశోద హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడారు. ప్రభుత్వం తరపున అన్ని రకాల సహకారాలు అందిస్తాం, కేసీఆర్కి మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి వాకప్ చేశారు. ఇది సీఎంఓ కూడా అఫీషియల్గా ట్వీట్ చేసి చెప్పింది. కానీ అదే రోజు కేసీఆర్ చాలా యాక్టివ్గా యశోద హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉండి కూడా తనను కలవటానికి వచ్చిన BRS ముఖ్య నాయకులతో ఒక సపరేట్ క్యాబిన్లో మీటింగ్ పెట్టారు. తెలంగాణ రైతాంగ ఇప్పుడు ఆ వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి, పెద్ద ఎత్తున వీడియోలు ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి. హాస్పిటల్లో ఉండి కూడా తెలంగాణ రైతాంగ పరిస్థితుల మీద, తెలంగాణ ప్రజలు పడుతున్న కష్టాల మీద కేసీఆర్ ఎంత సీరియస్గా ఉన్నారు అనేటువంటిది పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. దాదాపు ఒక మూడు గంటల పాటు సుదీర్ఘమైనటువంటి సమావేశాన్ని నిర్వహించారంటే హాస్పిటల్లోనే కేసీఆర్. అక్కడికి వచ్చి నాయకులందరితో కూడా Ktr, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ అంటే వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి BRS నాయకులతోటి ఆయన నిన్న భేటీ నిర్వహించారు. తర్వాత కూడా Ktr తో సపరేట్గా మీటింగ్ అయ్యారు. Kavitha తదితర ఇష్యూస్ అన్ని చర్చించారనేటువంటి సమాచారం తెలంగాణ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. సరే, ఏది ఏమైనా కేసీఆర్ ఎంత సీరియస్గా ఉన్నారు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. ఓ పక్కన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి, local body elections, sarpanch, M P T C, Z P T C, municipality, corporation ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. గోషామహల్ కూడా రాజాసింగ్ రాజీనామా చేస్తే అక్కడ కూడా బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎలక్షన్ సీజన్ నడుస్తున్న సమయంలో అందులోనూ ప పంట సీజన్ కూడా స్టార్ట్ అయింది. తెలంగాణ రైతాంగం కొంత ఇబ్బందులకు గురవుతోంది. కేసీఆరే స్వయంగా నాయకులకు హితబోధ చేశారంట, యూరియా అందటం లేదు అంటే వాళ్ళని అడిగి తెలుసుకోవడం, తనకు తెలిసిన సమాచారం వాళ్ళతో షేర్ చేసుకోవడం, ఇది కేసీఆర్ నిన్న ముఖ్యమైన నాయకులతో చేశారట. మనం ఉన్నప్పుడు ఎలా రైతు బంధు ఇచ్చాం, ఇప్పుడు రైతు భరోసా పరిస్థితి ఎలా ఉంది, రైతు రైతులు ఏమనుకుంటున్నారు, గ్రామాల్లో ఎలాంటి చర్చలు వస్తూ ఉన్నాయి అంటే వాళ్ళు కూడా సారే మళ్ళీ కావాలనుకుంటున్నారు, సారు ఒకసారి మాట్లాడాలని చెప్పేసి అనుకుంటున్నారన్న విషయాన్ని వాళ్ళంతా కేసీఆర్కి చెప్పారు. తర్వాతే ప్రెస్ మీట్ నిర్ణయాన్ని తీసుకున్నారు అనేటువంటిది ప్రధానంగా కనపడుతున్నటువంటి విషయం. Revanth Reddy చంద్రబాబు నాయుడిని బనకచర్ల విషయంలో టార్గెట్ చేయాల్సింది పోయి, కేంద్రాన్ని టార్గెట్ చేయాల్సింది పోయి నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? కాళేశ్వరం ప్రాజెక్టు కడితే దాన్ని వాడుకోవాల్సింది పోయి దాన్ని ఎలా నిరుపయోగంగా Congress ప్రభుత్వం చేసింది, ఈ విషయాలన్నీ కూడా వివరించబోతున్నట్టు తెలుస్తూ ఉంది. నిజానికి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రైతాంగం ఏ రకంగా బాగుపడింది, విద్యుత్ ఏ రకంగా ఇరవై నాలుగు గంటలు ఇచ్చాం, తర్వాత వాటరు ఎలా ప్రతి ఎకరానికి ఇచ్చాం, తెలంగాణ నీటి వాటని ఎలా కాపాడాం, అంతకుముందు కూడా తెలంగాణ నీటి వాటాల కోసం ఏ రకంగా కొట్లాడాం, నీరు నిధులు నియామకాల కోసం సాధించుకోబడ్డ తెలంగాణలో నీటిని నిధుల్ని ఏ రకంగా కాపాడుకుంటూ వచ్చాం, తెలంగాణ నిధులు పెంచుకుంటూ నీటిని కాపాడుకుంటూ వస్తే ఇవాళ Revanth Reddy సర్కారు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆగమాగం చేసింది. చానాళ్ళు నేను ఓపిక పట్టాను, ప్రభుత్వం అనుభవం లేని వ్యక్తి కదా, మార్చుకుంటారులే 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 అని ఓపిక పట్టాను. కానీ కోబట్టుగా పనిచేస్తున్నాడు, తెలంగాణ ప్రజలకి ద్రోహం చేస్తూ ఉన్నాడు. నేను సాధించిన తెలంగాణ, నేను డెవలప్ చేసిన తెలంగాణ ఇలా ఆగమాయ ఆగమాగమైపోతూ ఉంది, నాకు బాధ అనిపిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని కేసీఆర్ ప్రధానంగా చెప్పదలుచుకున్నాడు అనేటువంటిది మనకు తెలుస్తున్న విషయం. కానీ సుదీర్ఘమైన ప్రెస్ మీట్ ఉండబోతా ఉంది. Congress ప్రభుత్వం ఎలా ఉంది, గతంలో తన పరిపాలన ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని పిన్ పాయింటెడ్గా చెప్పబోతా ఉన్నాడు. బనకచర్ల ప్రాజెక్టు విషయం చెప్పబోతా ఉన్నాడు, కాళేశ్వరం ప్రాజెక్టు విషయాలు చెప్పబోతా ఉన్నాడు. తర్వాత తెలంగాణ రైతాంగం పడుతున్నటువంటి కష్టాన్ని ఎత్తి చూపించేటువంటి పనిలో రేపు కేసీఆర్ ప్రెస్ మీట్ ఉండబోతుంది అనేటువంటిది వినపడుతున్నటువంటి చర్చ. కేసీఆర్ ప్రెస్ మీట్ గురించి Congress ప్రభుత్వం కూడా ఆరాధిస్తుందంటే ఏ విషయాలు మాట్లాడొచ్చు, అవి జనంలోకి ఏ మేరకు ప్రభావితం చూపిస్తాయి. ఎందుకంటే కేసీఆర్ ఈ మధ్యకాలంలో పెద్దగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది లేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇంతవరకు మీడియా ముందుకు కేసీఆర్ రాలేదు. మామూలుగా తెలంగాణ ఉద్యమం సమయంలో కానీ, అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా కానీ విరివిగా కేసీఆర్ మీడియా ముందుకు రాడు, ఎక్కువ కాలం మౌనంగానే గడుపుతాడు. కేసీఆర్ మౌనాలు కూడా వ్యూహం ఉంటుంది అంటారు. అందరూ అగ్రెసివ్గా ఉన్నప్పుడు కేసీఆర్ మౌనంగా ఉంటాడు, అందరూ మౌనంగా ఉన్నప్పుడు కేసీఆర్ అగ్రెసివ్గా ఉంటాడు. ఇది కేసీఆర్ని దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్పే మాట.
ఇవాళ కేసీఆర్ అగ్రెసివ్ కాబోతా ఉన్నారు. ఒకటి మీడియా సమావేశం, తర్వాత ఒక బహిరంగ సభ, జనాల్లోకి కేసీఆర్ వెళ్ళబోతా ఉన్నారు. చాలా క్లియర్గా ప్రజల్ని కేసీఆర్ కలవబోతా ఉన్నారు. ఒక రకంగా ఇప్పుడున్న Congress ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించబోతా ఉన్నారు. ఇప్పుడు దీని మీద Congress పార్టీ కూడా ఆరా తీస్తూ ఉంది. కేసీఆర్ జనాల్లోకి వస్తే Congress పార్టీ ప్రభుత్వం పరిస్థితి ఏంటి? పెద్ద ఎత్తున ఇది Congress ప్రభుత్వం యొక్క గుండె, నాయకుల గుండెల్లో గుబేలు పుట్టిస్తుంది, ప్రధానంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారి గుండెల్లో. ఇప్పటికే Revanth Reddy వర్సెస్ Ktr ఏ రకంగా తెలంగాణ రాజకీయాలు వాగ్వాదం నడుస్తుంది, సవాళ్ళు ప్రసవాలు నడుస్తుంది చూస్తూ ఉన్నాం. ఈవెన్ ఈరోజే Ktr Revanth Reddy సవాలుకి ప్రతి సవాలు విసిరారు. రాబోయే డెబ్బై రెండు గంటల్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో Revanth Reddy తో చర్చకు నేను సిద్ధం. బనకచర్ల ప్రాజెక్టు కావచ్చు, Congress పాలన కావచ్చు, అంటే Congress పరిపాలన ఎలా ఉంది, BRS పరిపాలన ఎలా ఉంది, బనకచర్ల ప్రాజెక్ట్ ఏంటి, దాని మీద BRS వైఖరి ఏంటి, Congress వైఖరి ఏంటి, వీటి మీద నేను చర్చకు సిద్ధమని Ktr సవాలు విసిరారు. ఒకవేళ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రాలేకపోతే నువ్వు ఎక్కడంటే అక్కడ, ఏ టైం అంటే ఆ టైము, మీ కొడంగల్ రమ్మన్నా వస్తాం, లేదా మా నాయకుడి నియోజకవర్గం గజ్వేల్ రమ్మన్నా వస్తాం, మా చింతమడక వస్తానన్నా ఓకే, లేదా మీ సొంతూరు రమ్మన్నా ఓకే. ఇది Ktr Revanth Reddy కి వేసిన సవాల్. ఇప్పుడు దీని వరకు దీని మీద Revanth Reddy ఏం స్పందిస్తారో చూడాలి. ఒక పక్క Ktr సవాల్కి ఏం సమాధానం చెప్పాలి అనేది Revanth Reddy ఆలోచించుకునే లోపే ఇప్పుడు కేసీఆర్ కూడా ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నారు. ఒకే Ktr సవాల్, మరొకేపు కేసీఆర్ పేల్చే బుల్లెట్లు, మాటల తూటాలు. మరి ఇవి Revanth Reddy ని ఏ మేరకు తాకుతాయి, Revanth Reddy వీటికి ఏ రకంగా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తారు, రాబోయే కాలంలో మనం చూడాలి. కానీ ఏది ఏమైనా అసలే ఎలక్షన్స్ ఉన్న టైంలో కేసీఆర్ కనుక కొంత అగ్రెసివ్గా బయటకు వస్తే ఇప్పుడు Congress ప్రభుత్వం పరిస్థితి ఏంది, పార్టీ పరిస్థితి ఏంది, ఇది మాత్రం ఖచ్చితంగా Congress పార్టీ లీడర్లు భయం పుట్టిస్తున్న విషయం. ఇంకా ప్రెస్ మీట్ పెట్టనే లేదు, మాట్లాడనే లేదు, కానీ Congress పెద్దల్లో మాత్రం భయం స్టార్ట్ అయింది. ఎందుకంటే కేసీఆర్ మాట్లాడుతుంటారు అలా ఉంటాయి. చూద్దాం కేసీఆర్ ఏం మాట్లాడతాడు ఏంటి అనేటువంటి విషయం.